Hello everyone, welcome back to my channel. This is Ashu. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది మేమేం చేసుకున్నాం లంచ్ అనేది అయితే ఈ వీడియో. సో కార్తీక మాసంలో అందరూ వెజిటేరియనే కదా తింటారు. సో అందరూ నాన్ వెజ్ తినకూడదు పూజ చేస్తున్న టైంలో. సో మనమైతే ఆడపిల్లలా ఉండిపోగలుగుతాం, కానీ అబ్బాయిలు అలా ఉండలేరు కదా. సో వెజ్లోనే వాళ్ళకి స్పెషల్గా చేసి పెడితే మంచిగా తింటారు, నాన్ వెజ్ పై అయితే మనసు వెళ్ళదు. సో వాళ్ళ కోసం మా ఇంట్లో ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే మేము ఇంట్లోనే వెజ్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నా. అంటే ఈ బిర్యానీ ఎలా చేసుకోవాలి ఏంటో స్టెప్ బై స్టెప్గా అలాగే కొన్ని టిప్స్ అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ లాస్ట్ వరకు చూడండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. నేనేదో పెద్ద షెఫ్ లాగా అయితే చెప్పట్లేదు, బట్ నాకు తెలిసిన విధంగా అయితే నేను చేస్తున్నా. So let's get started. So guys, నేనైతే వెజ్ దమ్ బిర్యానీ చేద్దామని అయితే అనుకుంటున్నా. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని, టమాటో పడిపోయింది, సో ఇదిగో తెచ్చుకున్నాం మళ్ళీ టమాటో, టమాటో, పన్నీర్, పొటాటోస్, ఇంకా క్యారెట్, బీన్స్, అలాగే కొంచెం కాలీఫ్లవర్, అలాగే క్యాప్సికమ్. సో ఇవన్నీ నేను కట్ చేసుకొని ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నేను రెడీ చేసుకొని అప్పుడు మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు వెయిట్ చేయండి. సో గాయస్, ఇదిగోండి నేను tomato, carrot, cauliflower, potato, capsicum, అలాగే ఇది బీన్స్, ఇవన్నీ అయితే నేను కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. అదే కడిగి కట్ చేసి పెట్టుకున్నా. సో ఇందులో నేను పన్నీర్ కూడా యాడ్ చేద్దామని అనుకుంటున్నా. బట్ ఇది నేను ఏంటంటే ఇందులో కొంచెం మనం మ్యారినేషన్ పెట్టుకోవాలి కదా, అంటే మసాలా అంతా కలిపి పెట్టుకోవాలి కాబట్టి నేను దీంట్లో మసాలాలు అన్నీ అయితే యాడ్ చేసుకుంటాను. ఇది జస్ట్ నేను లాస్ట్లో వేద్దాము అని అనుకుంటున్నా, ఎందుకంటే ముందు వేస్తే కొంచెం స్పాయిల్ అయ్యి అంటే విరిగిపోతుంది కాబట్టి. సో ఇది నేను కట్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకుంటాను. ఇందులో అయితే మనం ఏవేవి కావాలో ఇంగ్రీడియంట్స్ ఏంటి అన్నది అయితే ఒక్కొక్కటి యాడ్ చేసేద్దాం. సో గాయస్, ఇది నేను ఇక్కడైతే ప్యాన్ పెట్టుకున్నాను పన్నీర్ ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ వేసిన తర్వాత ఇక్కడ పన్నీర్ అయితే ఫ్రై చేసుకుని తర్వాత ఆనియన్స్ కూడా నేను కట్ చేసి అవి కూడా నేను ఫ్రై చేసి పెట్టుకుంటా, అదే బ్రౌన్ ఆనియన్స్. సో గైస్, ఇందులో కొంచెం నేను పసుపు, అలాగే కొంచెం సరిపడేటట్టు ఉప్పు, అలాగే కారం ప్రజెంట్ ఇవైతే యాడ్ చేస్తున్నా. ఇంకా మిగతావి నేను ఇంకా రెడీ చేసుకోలేదు, అవి తీసుకొని వస్తాను. ఇందులో కొంచెం గరం మసాలా, ఇవన్నీ యాడ్ చేసుకొని కలిపేసి పక్కకు పెట్టుకోవాలి. మొత్తం ముక్కలకి అంతా మసాలా అనేది మంచిగా పట్టుకుంటే ముక్క కూడా మంచిగా మనకి తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది గాయస్. సో ఇదిగోండి చూడండి, చూస్తుంటూనే ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇందులోకి మనం ఇప్పుడు పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇందులోకి మనం పెరుగు అనేది యాడ్ చేసుకున్నాం. సో ఇవన్నీ కలిపేసి పక్కనైతే పెట్టుకుందాం. అంత లోపల నేను కొంచెం ఆనియన్స్ అన్ని ఫ్రై చేసి పెట్టుకుంటాను. సో అంతా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తా గైస్. సో మంచిగా మొత్తం పెరుగు కూడా ఉండలేకుండా మంచిగా కలుపుకోండి, లేదంటే అది అట్లనే ఉండిపోతుంది. సో గైస్, ఇందులోనే ఆల్రెడీ మనం పెరుగు అన్ని వేసుకున్నాం కదా, అలాగే కొంచెం బిర్యానీ మసాలా కొంచెం యాడ్ చేస్తున్నా. ఇంకా ఇందులో మనం లెమన్ పీసెస్ ఉంటాయి కదా, ఇవి కొంచెం లెమన్ కూడా పిండుకోవాలి, ఎందుకంటే కొంచెం లెమన్ వల్ల కొంచెం ముక్క అనేది గట్టి పడుతుంది అనమాట. సో లెమన్ కొంచెం అయితే నేను యాడ్ చేసుకుంటున్నా. ఇంకా కొంచెం కొరియాండర్ లీవ్స్, ఇందాక మనం ఏది వేయడం మర్చిపోయాం, అల్లం వెల్లుల్లి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట బిర్యానీకి. అంటే ఏం వేసినా వేయకపోయినా అల్లం వెల్లుల్లి వేయకపోతే ఆ ఫ్లేవర్ రాదు అని నాకు అనిపిస్తుంది. సో ఇది మస్ట్ అండ్ should guys, నేను చెప్తా. ఇంకా పన్నీర్ కూడా ఇది ఫ్రై చేసుకున్నా, ఇలా పన్నీర్ చేసుకొని ఇట్లా క్యూబ్స్ లెక్క అయితే నేను కట్ చేసుకున్నాను. ఇది ఇప్పుడైతే ఇందులోకి నేనైతే యాడ్ చేయట్లేదు, ఇది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. అది ఎప్పుడు యాడ్ చేస్తాను ఏంటో మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇందులోనే మనం కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ నేను ఇప్పుడే ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నా. అలాగే ఇది కూడా మెయిన్ ఇంగ్రీడియంట్. ఎంత గీ ఉంటే అంత బాగుంటుంది, అలానే ఎక్కువ తినేవద్దు, ఫ్యాట్ వచ్చేస్తుంది. సో కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే మనం ఆనియన్ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడిగా ఉంటుంది గైస్, సో చూసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మనం ఇప్పుడు డైరెక్ట్గా, అంటే ఇంతకు ముందు మనం ముందు కలిపేటప్పుడే కొంచెం మ్యాగ్నేషన్ చేసే సైడ్ పెట్టుకున్నాం కదా, సో చూసుకోండి మ్యాగ్నేషన్ చేసి కలిపి పెట్టుకున్నాం కదా. సో ఎప్పుడైతే మనం డైరెక్ట్గా మనం కడాయి పెట్టి తెలుసు కదా హాఫ్ కుక్ అయ్యేటట్టు మనం పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనం కడాయి అయితే పెట్టుకుందాం. నేను ఇక్కడైతే ఒకేసారి ఇక్కడ కడాయి, ఇదిగోండి ఇది కడాయి, అంటే మొత్తం కుక్ వెజిటేబుల్ కుక్ చేసుకోవడానికి ఇది కడాయి, అలాగే రైస్ బాయిల్ అవ్వడానికి ఎసరు రెండు ఒకేసారి పెట్టేశాను. సో వాటర్ బాయిల్ అయ్యేంత లోపల మనం ఇక్కడ ఇక్కడ మనం వెజిటేబుల్స్ అనేవి కుక్ చేసుకుందాం. ఇందులో నేనైతే ఇదిగోండి యాడ్ చేస్తున్నా. ఇది కొంచెం కలిపి పెట్టుకొని దీనిపై అయితే మనం లిడ్ అనేది పెట్టుకోవాలి, తొందరగా కుక్ అవుతుంది అనమాట లిడ్ పెట్టుకుంటే. సో గాయస్ కొంచెం ఇదంతా చిక్కబడేంత వరకు, అలాగే అది కూడా బాయిల్ అవుతుంది. సో లిడ్ తొందరగా పెట్టేసుకుందాం. సో గాయస్ ఆల్రెడీ చెప్పా కదా, ఇక్కడైతే ఆ కర్రీ బాయిల్ అవుతుంది, ఇక్కడ వాటర్ కూడా బాయిల్ అయిపోయేవి. సో ఇంతలో ఇదిగోండి దాంట్లోపల వేసే ఓల్ గరం మసాలా అనమాట. ఇది బిర్యానీ పత్తా, అలాగే రెండు ఏలకులు, పెద్ద ఏలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఇంకా సాజీరా ఉంటే సాజీరా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఓల్ గరం మసాలా మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ నేను అందులోకి యాడ్ చేసుకుంటున్నా ఈ వాటర్లో. సో ఇది అవుతున్నప్పుడు ఇందులోనే కొంచెం లెమన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి, ఇంకా కొంచెం కొత్తిమీర, ఇవన్నీ యాడ్ చేసుకొని అవి బాగా బాయిల్ ఇంకా బాయిల్ అవుతుండాలి. అయితే ఇందాక మీకు వెజిటేబుల్స్ నేను కట్ చేశాను అని చెప్పినప్పుడే కొంచెం ఇదిగోండి బాస్మతి రైస్ అయితే నేను ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నాను. ఇవి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ బియ్యం అనేవి నేను అందులో యాడ్ చేసుకుంటాను. మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే ఇక్కడ ఆయిల్ అనేది, అలాగే ఆయిల్ మనం గీ రెండు యాడ్ చేసాం కదా, ఇలా ఫ్లోట్ అవుతుంటది. సో ఆ టైంలో మనం పన్నీర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందుగానే యాడ్ చేసుకున్నట్టుంటే ఇది హెవీ కుక్ అయిపోయి మొత్తం పీసెస్ పీసెస్ గా అయిపోతాయి అనమాట. సో ఇలా యాడ్ చేసుకుంటే క్యూబ్స్ క్యూబ్స్ లాగానే ఉంటాయి. సో ఇప్పుడు మనం పన్నీర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఈ బౌల్ అనేది నేను సైడ్ పెట్టుకుంటాను, ఎందుకంటే ఇంకా రైస్ అనేది కుక్ అవ్వలేదు కాబట్టి.
సో ఇది కలిపి పెట్టుకొని దీనిపైన అయితే లిడ్ అనేది పెట్టేసుకుంటున్నా. తర్వాత ఇక్కడైతే ఎసరు కూడా బాగా మరుగుతుంది. సో మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న బియ్యం కూడా నేనైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం ఉప్పు ఎలా వేసుకోవాలి, కొందరికి వాటర్ ఉండేటప్పుడు రైస్కి మాత్రమే ఎట్లా ఉప్పు కావాలి అన్నది అయితే కొందరికి తెలియదు. బట్ నేను ఇప్పుడు నాకు తెలిసిన టిప్ ఏంటి అంటే, రైస్ వేసిన తర్వాత కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అది ఎలా, వాటర్ అనేది కొంచెం సాల్టీ సాల్టీగా ఉంటే అప్పుడు రైస్ కూడా పూర్తిగా ఉప్పు అనేది సరిపోతుంది. లేదు కేవలం రైస్ సరిపో వాటర్కి సాల్ట్ సరిపోయింది అంటే రైస్ మనకి కొద్దిగా చప్పగా అనిపిస్తుంది అనమాట. సో గైస్ ఇక్కడైతే చూడండి, ఈ పన్నీర్ కూడా బాయిల్ అయిపోయింది. పన్నీర్ ఫైవ్ మినిట్స్ చాలు గైస్, ఎప్పుడు పన్నీర్ లాస్ట్లోనే వేసుకోండి, నాకు అడిగితే నేను అదే చెప్తాను. సో ఇప్పుడు పన్నీర్ కూడా బాయిల్ అయిపోయింది కాబట్టి రైస్ కొంచెం బాయిల్ అవడానికి టైం పడుతుంది కాబట్టి ఇది నేను ఇక్కడికి షిఫ్ట్ చేసేస్తున్నా, చేస్తున్నా. అలాగే రైస్ కూడా కొంచెం బాయిల్ అవుతుంది కాబట్టి ఈ టైంలోనే మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేనైతే యాడ్ చేసుకుంటున్నా. ఇంకా రైస్ ఇంకా పొడి పొడిగా రావాలి అంటే మనం ఇందులో కొంచెం గీ కానీ లేదా ఆయిల్ కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇదిగోండి హోమ్ మేడ్ గీ, మేము ఇంట్లోనే గీ రెడీ చేసుకుంటాం. ఎవరికి ఎప్పుడైనా మీకు గీ రెసిపీ కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి, నేను అది కూడా చేసి పెడతాను. అంటే తీసి తెలియకపోయిన వాళ్ళకి చెప్తున్నా, చాలా మందికి తెలిసే ఉంటుంది. సో కొంచెం నేనైతే ఇక్కడ గీ కూడా యాడ్ చేస్తున్నా. రైస్ అనేవి పొడి పొడిగా వస్తాయి. రైసే కాదు, ఏది బాయిల్ చేసుకున్నా అంటే నూడిల్స్, మ్యాగీ ఇట్లా కొంచెం ఫ్రైడ్ ఉంటాయి కదా, సో ఆ బాయిల్ చేసుకున్నట్టుంటే అందులో కొంచెం గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేస్తే అవి అనేది కొంచెం పొడి పొడిగా వస్తాయి అన్నమాట. సో రైస్ బాయిల్ అయిపోతే మనం షిఫ్ట్ చేసుకోవాలి అందులో. సో అంతవరకు వెయిట్ చేస్తున్నాను నేను, ఇంకా నాకు కన్వీనియంట్గా ఉండడానికి. సో గైస్ ఆల్రెడీ ఇదిగోండి రైస్ అనేవి నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. సో ఇది మనం ఫస్ట్ ఇందులోకి వేసుకోవాలి. నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత, ఎందుకు అంటే కింద ఆల్రెడీ గ్రేవీ ఉంటుంది కాబట్టి ఆ గ్రేవీ వల్ల మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది కాబట్టి. సో నైంటీ పర్సెంట్ కుక్ అయిందంతా ఇలా యాడ్ చేసుకోవాలి. ఎక్కడైతే ఎక్కువ వాటర్ ఉంది అని మీకు అనిపిస్తుందో గ్రేవీ లెక్క, అక్కడ మనం నై నైంటీ పర్సెంట్ ఉన్నదంతా యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మనం బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఈ ఫ్లేవర్ బయటకు వెళ్ళకుండా ఉండడానికి లిడ్ పెట్టుకోండి. ఇది ఆ లోపల మిగతా హండ్రెడ్ పర్సెంట్ అనేది కొంచెం తెలుస్తుంది, కుక్ అయిపోతుంది అని అర్థమయ్యే లోపల మనం తీసేసి మనం సపరేట్ చేసుకోవాలి. సో బిర్యానీ అంటే మామూలు మాటలు కాదు గైస్, చాలా ప్రాసెస్ ఉంటుంది. బట్ అది వచ్చిన తర్వాత చాలా ఈజీ, ఇంతేనా అనిపిస్తుంది. నాకైతే వచ్చేదే కాదు, మా డాడీ చేస్తుంటే నేను తినేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత మెల్లమెల్లగా నేర్చుకున్నాను. ఫస్ట్ టైం చేసేటప్పుడు అయితే మంచిగా చాలా బాగా కుదిరింది గైస్.
తర్వాత ఒకసారి ఫ్లాప్ అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఎవరు అంటే ఇప్పుడు మసాలా ఉప్మా ఎలా ఉంటుందో బిర్యానీ చేస్తే అలా అయిపోయింది. సో ఇదిగోండి, ఇది కూడా అలా ఇది కూడా కుక్ అయిపోయింది. సో ఇది ఇప్పుడు మనం ఇలా కొంచెం కొంచెం ఇలా తేమగా ఉన్నా పర్లేదు, యాడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది అయిపోతుంది. సో ఉన్న రైస్ అంతా ఇలా యాడ్ చేసుకుందాం ఇందులో. అయ్యో గాయస్, నేను ముందు చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి, దీనికోసమే నాకే కనిపించింది. ఈ లెమన్ అనేది తీసేసేయండి. సో గాయస్, మొత్తం అయితే మేము ఇలా వేసేసాము. సో దీనిపైన మళ్ళీ ఎంత ఎన్ని అయితే బ్రౌన్ ఆనియన్స్ మిగిలి ఉన్నాయో అవి, అలాగే కొత్తిమీర మొత్తం యాడ్ చేసేయాలి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇందులో మనం కొంచెం ఇదిగోండి గరం మసాలా ఉంటుంది కదా, పౌడర్ పౌడర్ అనమాట. ఆ పౌడర్ పై పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా జస్ట్ చల్లుకుంటే చాలు కొంచెం. అలాగే లాస్ట్లో అక్కడక్కడ మనం కొంచెం గీ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం. అలానే గీ ప్రతి దగ్గర గీ వేయమన్నా కదా అని చెప్పేసి గీ ఎక్కువ వేసేవద్దు. అలాగే ఆయిల్ ఎందుకు తక్కువ వేస్తున్నా అంటే ఆయిల్ అనేది లోపల ఫ్యాటీగా ఉండిపోతుంది, బట్ గీ కరుగుతుంది అని నాకు అనిపిస్తుంది. ఏమో నాకు తెలిసిన మ్యాటర్ మీకు చెప్పానంతే. సో అది వేసిన తర్వాత అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, సో ఇలా కవర్ చేసుకోవాలి. అదంతా మొత్తం కవర్ అయిన తర్వాత నేను ఆ లిడ్ మానేసి ఇది అల్యూమినియం లిడ్ ఉంది, సో ఆ లిడ్ పెడుతున్నా, ఎందుకంటే అది గ్లాస్ ఉంది కదా, సో గట్టిగా ఉండదు. సో వెయిట్ కోసం అయితే నేను ఇదిగోండి ఈ అల్లం వెల్లుల్లి కుద్దు ఉంది, ఈ అల్లం వెల్లుల్లి కుద్దు అయితే దీనిపైన ఇలా పెడుతున్నా. పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద అలా ఉంచేసేయాలన్నమాట, లో ఫ్లేమ్ పైన. సో ఈ లోపల నేను బిర్యానీ అంటే గిన్నెలు పడి ఉంటాయి కదా గాయస్, అవి క్లీన్ చేసేస్తా. సో గాయస్, మొత్తానికి అయితే మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, గ్యాస్ అనేది బంద్ చేసేసా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత. ఇప్పుడు ఎలా వచ్చిందో ఏంటో మనమైతే చూద్దాం. సో చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మనం సైడ్ నుండి వేసుకుందాం ప్లేట్. సో గాయస్, ఇదిగోండి మన వేడి వేడి Veg Dum biryani చూసారా. ఇంత లోపల నేను రైతా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. దీంతో పాటు పక్కన ఆనియన్ ఇలా పెట్టుకొని పక్కన రైతా పెట్టుకొని తింటే ఆ కిక్కే వేరు. సో ఇప్పుడైతే మేము లంచ్ అయితే చేసేస్తాం. సో గాయస్, ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు thank you. అలాగే ఇకపై కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. Bye guys.